దేశంలో ఎక్కడ లేని పీఎఫ్ఐని జగిత్యాలలో పెంచి పోషించింది Congress అని ఆరోపించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Boga Shravani. అధికారం వచ్చాక జీవన్ రెడ్డి ఇంటి ముందు రోడ్డు వేయించుకున్నారు, కానీ జగిత్యాల ప్రధాన రోడ్డు సంగతి మర్చిపోయారని విమర్శించారు. మోదీ సైనికుడు అరవింద్ను గెలిపిస్తే కేంద్ర మంత్రి అయి జగిత్యాల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారన్నారు Boga Shravani.
మీరు గుర్తుపెట్టుకోవాలి జీవన్ రెడ్డి అంకుల్ గారు, గెజిట్ గురించి తెలియదా? ఇగో రాజపత్రం మేము చూపిస్తున్నాం. మార్కెటింగ్ విధానాలను స్పష్టంగా అవలంబిస్తూ అరవింద్ అన్న గారు ఈ రోజున క్వింటాల్కి పసుపు ధర ఎంత ఉంది? 20,000 దాటింది. నేషనల్ పసుపు బోర్డే వచ్చిన తర్వాత సెంటర్స్ వస్తాయి. మరి అది రాకముందే ఇప్పటికే క్వింటాల్కి 20,000 దాటింది. అది వచ్చిన తర్వాత ఇంకా మెరుగ్గా ఉంటాయి పరిస్థితులు. పసుపు రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తే మీ కళ్ళల్లో నిప్పులు ఉంటున్నట్టున్నాయి. పిఎఫ్ఐ అడ్డాగా మారింది నిజమా కాదా? పిఎఫ్ఐని పెంచి పోషించింది మీరా కాదా? జగిత్యాలు పిఎఫ్ఐకి అడ్డాగా మారింది, పెంచి పోషించింది మీరు. ఎన్ఐఏ సోదాలు ఇక్కడ జరిగినాయా లేదా? ఇదే నిజామాబాద్లో పోయి చెప్పుకుంటారా మీరు? ఇది నిజామాబాద్ డిస్టిక్లో ఆ జిల్లాలో తిరుక్కుంటూ ఇదే చెప్పుకుంటారా? గంజాయికి గేట్వే జగిత్యాల అయింది. ఇదేనా మీరు చేసింది జగిత్యాలకి? సొంత నియోజకవర్గాన్ని చూసుకోలేకపోయినరు, అభివృద్ధి చేయలేకపోయినరు, సంక్షేమం చేయలేకపోయినరు. నిజామాబాద్కి వెళ్ళి ఏదో వెలగబెడతారు.